మహిళల్లో పేదరిక నిర్మూలనకు సెర్చ్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం.
And Srimati Anita Ramachandran I A S.
ప్రజ్వల స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం ఫ్యాప్సి భవన్లో జరిగింది.
Ma'am, please hand over the manual to S D R P to receive the manual.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మంత్రి Seethakka సభలో మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు.
I request Seethakka ma'am to hand over the manual to
మహిళల్లో ఉండే పేదరికం నిర్మూలించేందుకు సెర్ఫ్ ద్వారా ఎన్నో కార్యక్రమాలను చేపట్టామని అన్నారు.
To present the certificate of appreciation to Javed Pasha garu. Finally, I request the Honorable Minister to present the memento.
మానవ అక్రమ రవాణాను నిరోధించే లక్ష్యంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉందని అన్నారు. మానవ అక్రమ రవాణాను అడ్డుకుంటున్న Prajwala foundation chairman Sunitha Krishnan కు అభినందనలు తెలుపుతున్నానని అన్నారు.
I request Honorable Member Secretary, Telangana State Legal Services Authority, C S Cyber and Forces Society.
సునీత కృష్ణ అన్ ముప్పై రెండు వేల మంది అమ్మాయిలు మహిళలని వ్యభిచార కుపం నుంచి విముక్తి కల్పించారని.
Hyderabad లో మా బాధితులను రక్షించడంలో ఆయన చూపిన అంకిత భావం ప్రశంసనీయం.
ఆమె బాటలో అమ్మాయిలు మహిళల కోసం పనిచేస్తున్న ఆరుగురు ప్రముఖులను ఈరోజు సన్మానించుకున్నామని అన్నారు.
I request Sri Sambasiva Reddy, Director of Prosecution, to present the certificate of appreciation.
సీతక్క.
Shrimati E Jagathi గారిని మానవ అక్రమ రవాణా నివారణ పిల్లల అక్రమ రవాణాకు ధైర్యంగా అడ్డుకున్న జగతి పాఠశాల ఉపాధ్యాయులు నిజమైన మార్గదర్శకురాలు.
మానవ అక్రమ రవాణా వెనుక పెద్ద ముఠా ఉంటుందని. ఆ ముఠా గురించి మాట్లాడాలంటే సామాన్యులు భయపడతారని అన్నారు. అలాంటిది ప్రాణాలకు తెగించి మానవ అక్రమ ముఠా పై పోరాటం చేస్తున్న ప్రజ్వల అందరికీ స్ఫూర్తిదాయకమని అన్నారు సీతక్క.
May I request the Honorable Minister to felicitate Srimati Vanaja Kumari with a shawl.
మహిళల శరీరాలతో వ్యాపారం చేసి దుర్మార్గులు సమాజంలో ఉన్నారని.
I request the certificate of appreciation.
వీళ్లతో వ్యాపారం చేసి ఆస్తులు కూడ పెట్టే వారికి తల్లి అక్కా చెల్లెలు లేరా అని ప్రశ్నించారు.
May I request Maheshwaram I C D S project కొత్త తండాలోని అంగన్వాడీ.
మరి ఈ యొక్క హ్యూమన్ ట్రాఫికింగ్ లో ఎవరైతే ఇరుక్కపోయి ఉన్నటువంటి వాళ్ళను, ఆ గృహాలను అవన్నీ కూడా సాహసం చేసి పట్టించిన మీ అందరికీ కూడా సిక్స్ మెంబర్స్ ఈరోజు అవార్డ్స్ పొందడం జరిగింది, అంటే సత్కరించడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇలాంటి దాని నుంచి బయటికి తీయాలంటే ఒక గృహం మీద ఒక ముఠా గురించి కానీ, లేదా ఒక ఏదైతే ఇక్కడ ఇప్పుడు మనం అనుకుంటున్నటువంటి ఆర్గనైజ్డ్ క్రైమ్ ఇది, అలాంటి వాళ్ళ గురించి చెప్పాలంటే కొంత భయం ఉంటుంది. కానీ అలాంటి అనేక భయాలను, ఇబ్బందులను ఎదుర్కొని ఇక్కడ ప్రజ్వల ఫౌండర్ గా మనకు సునీతా కృష్ణన్ గారు ఉంటే వారి దారిలో మరొక ఆరుగురు ఇప్పుడే ఇక్కడ మరి సత్కరించబడ్డారు. సో ఇలాంటి చేయాలంటే ఎంతో సాహసం కావాలి, పట్టించాలి, చూపించాలి, లేదా ఇట్లాంటి అంటే వాళ్ళు మళ్ళీ మనల్ని ఏ రూపంలో మన కుటుంబం మీద దాడి చేస్తారు, మన పిల్లల మీద ఎఫెక్ట్ అవుతుందని భయపడతాం. కానీ అవన్నీ కూడా ఎదిరించి చేస్తున్నందుకు కృష్ణన్ గారికి, సునీత గారికి ప్రత్యేకంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాక రెండు మూడు వీడియోస్ కూడా మనం చూడడం జరిగింది. చాలా కఠ అంటే మంచి అనేది రావాలంటే చాలా కష్టపడాలి, కానీ తప్పులోకి అదొక ఊబి, కానీ మంచిగా తీసుకెళ్తా ఉంటది. కానీ తర్వాత దాంట్లో వెళ్ళిన తర్వాత జీవితం ఎంత నరకం ఉంటది, ఎంత డిస్టర్బ్ అవుతాము అనేది దాంట్లో ఇరుక్కపోయినాక తర్వాత అర్థమవుతుంది. కాబట్టి తర్వాత అర్థమయ్యే దానికంటే మనం ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ అవేర్నెస్ తీసుకురావాలి. ఈ అక్రమ రవాణా ఎట్లయితుంది, మహిళల మీద ఏ రకమైనటువంటి అబ్యూజ్ అవుతుంది, ఎలా లైంగిక వేధింపులు అవుతున్నాయి, అత్యాచారాలు అవుతుంది, దీనికి డ్రగ్స్ కానీ మత్తు కానీ ఎట్లా తోడైతుంది. వాటితో పాటు ఏదో క్షణికావేశంలో చేసిన తప్పు కాదు. ఇక్కడ మనం ఇక్కడ ఒక క్యాప్షన్ కూడా పెట్టిర్రు, human trafficking is organised crime అని. అంటే.